పిల్లలు టైం కాలే.
ఇవాళ మాస్టర్.
గంట కొట్టు పో బే.
గంట కొట్టు పోండి.
బే. రా బే, తమ్ముడు ఇట్రా. బే, గంట కొట్టు పో.
గంట కొట్టు పో.
గంట కొట్టు పో, అందరూ దింకొని పోతారు. టైం కాకుండా.
ఆరో ఏడో అవుతాయి. సాయంత్రం ఇట్లా మన 8 దాకా.
పోరే.
నాలుగు జతలు అంటే 70,000, నాలుగు జతలు కొంతమంది అంటారు.
ఈ పిల్లలు చెప్పినా.
నాలుగు కాళ్ళు. గంట కొట్టు పోరా. పిల్లలు కొట్టు పో. డాన్స్ కూడా కొట్టుపో. కొట్టుకునే సరే కదా.
ప్రశాంత్,
టైం ఎంత?
చంద్రన్న.
టైము 12:50.
హలో. విజయ్, చెప్పు.
కూర్చో, యాంకర్ పక్కన కూర్చో.
ఏయ్, పక్కన రండి. పక్కా పోర్రా మీరు పిల్లలు.
సీటు తీసుకుందిరా. అయిపోయింది కదా, రాసి పెట్టా.
ఎవరు?
ఒకవేళ ఎద్దులు వచ్చి
నాలుగు కాదు. వచ్చినా ముందు కట్టుకోవచ్చు. ఎవరన్నా వచ్చినా ముందు కట్టుకోవచ్చు. కట్టుకోవచ్చు. దానికి ఏం ఇబ్బంది లేదు. ఎవరైనా
ఫస్ట్ కాడి కట్టక ముందు రావాలా?
ఫస్ట్ కాడి కట్టక ముందు ఎవరు వచ్చినా ఇంకా నాలుగు కాళ్ళు రాని. వాళ్ళు నలుగురు సీట్లు వేసి ఈ నాలుగు కాక ఈ నాలుగు సీట్లు వేయడం కట్టడం.
వచ్చేళ్ళు ఎప్పుడు వస్తారు?
ఆహా, చెప్తాను, మీకు తెలియదు కాబట్టి అందరికీ ఎవరైనా.
కట్టక ముందు
కట్టక ముందు ఎవరు వచ్చినా కట్టుకోవచ్చు. దానికి మన వాళ్ళని లేదు, తన వాళ్ళని లేదు.
ఏం అట్టే
రాని
నలుగురు చేతులు ఒకటే జరుగుతుంది.
నలుగురు చేతులా? మీరు చెప్తే కదా పెద్దవాళ్ళు. పెద్ద స్టాప్ పెట్టింది. పెట్టడం కాదు, పెద్ద స్టాప్ పెట్టింది. మంచి పని నిన్న అట్టే చేయాలండి, నేను నరసరి పోయి
అంటే కాళ్ళు కన్ఫర్మ్ అయితే బేస్ అట్నే.
యాడ ఒప్పుకోలే ఈ విషయం. నాది మూడోది రాయి, నాది మూడోది రాయి. ఎవరు బేయి ఎట్లా? ఆ బేయి ఎట్టయినా ఒకటే నాది. నేను మళ్ళీ ఇంకా రెండు జతలు, రెండు జతలు ఉన్నాయి, ఒక జత మీకు ఇస్తా, ఒక జత
ఇట్లా ఏం అర్థమవుతాం? వీడియో అర్థం ఉంటావు నువ్వే.
ఆన్ చేసినావు నువ్వు.
రాసేది ఏం లేదు కదా.
మాది మైక్ ఆఫ్ చేయి. ఆఫ్ చేసినావు అదే మీకు.
సైడ్ రానా.
చదివింపులు రాయిపోయింది మళ్ళా.
ఓ, సైడ్ రానా స్వామి.
పక్కన రాయు.
నా, సైడ్ రా.
సైడ్, సైడ్ రా.
ఏం ఇబ్బంది లేదు. ఇయ్యి, వెయ్యి ఎంత?
ఏం చేస్తావురా? ఏమర్థమవుతుంది?
నాదే. అది కాదు, నోటే లేదు. డైరెక్ట్ పెద్దరాయుడు నీకోసమే. పోయి దాంట్లో పోయి. ఎవరి పేర్లు గిల్లు ఏం లే, డైరెక్ట్ టోకన్లే. డైరెక్ట్ పెద్దరాయుడే.
పేర్లు గిల్లులే.
ఓ, సైడ్ రానా. అన్నా.
ఏ జగదీష్, చక్కర పక్కన.
నువ్వు
రెండు సెల్లులు తెచ్చాను.
కలబెట్టినా. కలబెట్టు, కలబెట్టినా.
1 గంటలకు మొదటి గాడి వారు రెడీగా రావాలా? ఓకేనా? 3 గంటలకు మొదటి గాడి వారు రెడీగా రావాలా? ముందుగానే చెప్తున్నామన్నా, దయచేసి చెప్తున్నాము, ఎవరు కూడా పొరపాటు చేయకుండా జాగ్రత్తగా ఉండేది నాలుగు జతలు, నాలుగు జతలు నీట్గా తోలుకోండి.
పెట్టేదే రాత్రి.
ఎవరు కూడా పొరపాటు చేయకండి, దయచేసి చెప్తున్నాము అందరికీ. కమిటీ వాళ్ళు యాంకర్ అనే బాధ్యత కాదు. కమిటీ వాళ్ళు ఇప్పుడు అన్ని గమనిస్తారు, గమనించరు. యాంకర్ అందరికీ తిరిగి గమనించాలంటే యాంకర్ కూడా గమనించలేడు. నా కళ్ళ ముందర జరిగేది చూడగలుగుతాము. మనస్ఫూర్తిగా తప్పు చేయకుండా తోలుకోవాలని మనస్ఫూర్తిగా తోలుకోండి అందరూ, దయచేసి చెప్తున్నాము. ఈయన్నే, అది చెప్తా ఉండు సై, నేను అదే చెప్తున్నా. ఈయన్నే కాదు, ఏ పందెంలో ఎవరు యాంకర్ అని ఏ కోర్టులైనా కరెక్ట్గా 20 నిమిషాలు నీట్గా తోలుకొని రండి. అది ఏ పందెమన్నా రాని భగవంతుడు చూసుకుంటాడు. దయచేసి రాడ్డు మార్చే వాళ్ళు కూడా లైన్ తగిలిన తర్వాత మార్చండి.
కింది మూట, పై
కింది మోటు తగిలిన తర్వాత మార్చండి. పై మోటు కాదు, పై మోటు అయితే కట్టె పెట్టాలంటే 10 సార్లు చూడలేము. కింది మోటు తగిలిన తర్వాత మార్చండి. దయచేసి ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకొని పొరపాటున రేపు ఉదయం కలిసి కమిటీ వాళ్ళు పక్కకు పోతారు. రేపు ఉదయం ఎద్దులో ఎద్దులో అందరూ పోతే ఒకటి కావాలా? ఓకేనా? కాబట్టి ఎవరు కూడా పొరపాటు చేయకుండా 20 నిమిషాలు జాగ్రత్తగా తోలుకోండి. కమిటీ వలన మీరు కూడా ఆ చివర ఈ చివర లాస్ట్లో లైన్ కాడ మీ మనుషుల్ని పెట్టి రెండు విజిల్లు ఇవ్వండి వాళ్ళకు. లైన్ టచ్ అయితేనే బండ విజిల్ కొట్టమని చెప్పండి. మాకు మధ్యలో మీరు కమిటీ వాళ్ళు గమనించుకున్నాను, నేను పొరపాటున కర్ర తిప్పి కొట్టినా తోక పట్టినా గమనించుకున్నాను. అలా తోక పడితే రూల్ ప్రకారం క్యాన్సిల్ చేయాలా, అది విషయము. కమిటీ వాళ్ళు కొంచెం బాధ్యతగా ఉండండి. నాకు కనపడితే నేను చెప్తాను, మీకు కనపడితే మీరు చెప్పి ఆపండి. అన్ని గమనించుకోవాలంటే యాంకర్కి సంబంధం లేదు, అది కమిటీ వాళ్ళు చూసుకున్నాను. అలా నాకు కనపడితే నేను చెప్తా, సంబంధం లేని పక్క పోను. మళ్ళా నా కళ్ళ నేను కనపడింది అనుకో, ఖచ్చితంగా నేను ఆపుతా చెప్తా. అది నా రూలు. జాగ్రత్త తోలుకోండి. నాలుగు జతలు ఎవరు పోటీ అవసరం లేదు. నాలుగు జతలు నాలుగు బహుమతులు ఉన్నాయి. అది విషయము. నాలుగు జతలు నాలుగు బహుమతులు ఉన్నాయి.
ఈ దూరం నాన్న.
మీరు నలుగురు అన్న, నలుగురు చేతులు పెట్టి తీసుకున్నా.
ఇట్రా.
నలుగురు తీసుకోండి. ఎవరి బాధ లేకుండా.
నో, నో. ఇది.
3 గంటలు.
నా. నా, సైడ్ అన్నా. నో. నా. సైడ్ అన్నా. అయిపోయింది.
ఏం చేస్తారా?
నా, నాలుగు పేర్లు లేపునా? చంద్ర. నా, నాలుగు పేర్లు. నాలుగు పేర్లు.
మొదటి జతగా గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్రాక్షల కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ కంబైన్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట రవితేజేశ్వర రెడ్డి గారు, ప్రొద్దుటూరు టౌన్ వారు. రెండవ జతగా గుత్తి ఆదిల్, అక్కంపేట కమలాపురం. మూడవ జతగా మార్తల చంద్రబాబు రెడ్డి, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. నాలుగవ జతగా వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి, రూకవారిపల్లి వారండి. 3 గంటలకు మొదటి జత వారు రెడీగా ఉండాలి.
ఏంటది పిల్లోని?
ఆడ దించాలి, ఆడ కోర్టులో తోలకుండా.